ఒకనాటికి దేవుడు మనకి ప్రియులారా ఏం చేయకోకుండా ఆయన మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు నువ్వు అడుగుతావు, అప్పుడు వాక్యములు ఆయన అంటాడు. ఇప్పుడు దేవుని యెషయా గ్రంథంలో మనం చదువుకుంటే, నీ వైపు చూడడానికి నా కన్నులు కూడా నేను తిప్పను, ఎందుకంటే నువ్వు నాకు అసహ్యంగా కనబడుతున్నావు అని కన్నులు మూసుకుంటాడట. మన చేతుల వైపు చూడకోకుండా ఆయన కన్నులు మూసుకుంటాడట. మన వైపు చేతులు చాపుకోకుండా చేతులు వెనక్కి తీసుకుంటాడట. ఆయన హృదయాన్ని బిడ్డలారా మనల్ని అసహించుకుంటాడట. కారణం ఏంటి అని అంటే, మనలో దేవునికి అసహ్యాన్ని కలిగించేటువంటి కొన్ని అంతరంగములో లోపల అలా ఉండిపోయాయి. వాటిని హృదయాన్ని బిడ్డలారా తొలగించుకోకపోతే, బాగా గమనించండి, తొలగించుకోకపోతే ఖచ్చితంగా దేవునికి మనం విరోధులం అవుతాం. వాక్యంలో ఆయన కొన్ని సంగతులు చెప్పాడు. చెడుతనము నసహించుకునుటయే అంటూ గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు అవి కూడా దేవునికి అసహ్యమే. బాగా గమనించండి పురులరా, ఇక్కడ వాక్యంలో ఆయన అంటాడు మొట్టమొదటి మాట గర్వము. ఏంటండి మొట్టమొదటి మాట? అమ్మా చెప్పండి, ఏంటండి? గర్వం. ఏమండి, దేవుని బిడ్డలకి దేనికి గర్వం? దేవుని బిడ్డలకి దేనికండి గర్వం పురులరా? నిజమైనటువంటి దేవుని నమ్మిన క్రైస్తవ బిడ్డలు దేన్ని చూసి గర్వపడరండి, దేన్ని చూసి గర్వపడరు పురులరా. బాగా గమనించండి, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా దేవుని యొక్క సన్నిధానంలో బరకాలు ఊడుస్తూ ఉంటారు, బయట ఉన్నటువంటి చెప్పులు క్లీన్ చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద దేవుని యొక్క మందిరాల్లో వాళ్ళు బాత్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నేను ఐఏఎస్నే అనేటువంటి అధికార గర్వం ఉండదే వాళ్ళకి. ఏమండి, మనకి ఎంత ఉంటే అంత గర్వం ఉంటుంది, ఎంత ఉంటే అంత గర్వం ఉంటుంది. ఎవరన్నా ఏమన్నా అన్నారనుకోండి, ఎందుకు పడాలి నేను అని ఎగిరెగిరి పడిగే అంత గర్వం ఉంటుంది. మన దగ్గర వెనకాల చూస్తే ఏముండదు, మరలా వెనకాల చూస్తే ఏముండదు మరలా. దేవుని యొక్క వాక్యములో దేవుడు చెప్తున్నాడు, అసహించుకుంటాడు దేవుడు. అసహించుకునేటువంటి వాటిలో దేవుడు మొట్టమొదటి పెట్టింది గర్వం. గర్వాన్ని దేవుడు చాలా అసహించుకుంటాడు. నువ్వెంత గర్వంగా ఉంటే నువ్వు దేవునికి అంత అసహ్యకరమైనటువంటి బిడ్డవి అని అర్థం. బాగా గమనించండి పురులారా, చాలామంది ఎన్నో రకాలుగా అనుకుంటారు, అనుకుంటే అనుకోండి, వాళ్ళు నోళ్ళు నొప్పి వచ్చేదాకా అనుకున్నామండి. కానీ మిమ్మల్ని మీరు తగ్గించుకోండి పురులారా. ఒకవేళ మిమ్మల్ని మీరు తగ్గించుకోకపోతే గర్వమే మిమ్మల్ని అణిచేస్తుంది. దేవుని యొక్క వాక్యములో దేవుడు చెప్తూ ఉన్నాడు, బైబిల్ గ్రంథంలో ఈ రాత్రి వేళ ఆయన అంటాడు, గర్వము నాకు అసహ్యము. బాగా గమనించండి, కొంతమందికి వాళ్ళ అందాన్ని చూసి గర్వం, మరికొంతమందికి వాళ్ళకున్న ధనాన్ని చూసి గర్వం, మరికొంతమందికి వెనకాల ఉన్న వాళ్ళ మందిని చూసి, మంది ఏమండి, మంది మార్బలం అంటారు చూసారా, ఆ మంది మార్బలాన్ని చూసి గర్వం. మరి కొంతమందికి వారి శరీర బలాన్ని చూసి మేము బలవంతుడిని ఇలా రొమ్ము ఇరుచుకుని, హృదయాన్ని బిడ్డలారా బాగా గమనించండి, ఇలాగా వాళ్ళ యొక్క ఆ బలాన్ని చూసి గర్వం. కొంతమందికి ఉద్యోగ అధికారాన్ని బట్టి గర్వం, పదవి అధికారాన్ని బట్టి గర్వం. కానీ క్రైస్తవుడికి ఎంత ఉన్నా ఏ గర్వము ఉండకోకూడదు. ఎందుకనంటే గర్వము దేవునికి అసహ్యమైనటువంటి కార్యం. బాగా గమనించండి పురులరా, గర్వము లేకోకుండా ఉన్నటువంటి మనిషి దేవుని యొక్క సన్నిధానంలో కూడా మనం కూర్చుండే పద్ధతిలోనూ కూడా వినయం ఉండాలి. కూర్చుండే పద్ధతిలోనూ కూడా వినయం కనపడాలి. దేవుని వాక్యంలో దేవుడు ఏమంటాడు తెలుసా అండి? గర్వము అనేటువంటి దాని గురించి మాట్లాడుతూ యేసు ప్రభు ఒక మాట చెప్తా ఉన్నాడు. చూడండి, సొలొమోను అంటాడు బైబిల్ గ్రంథములో, సామెతల గ్రంథము 29వ అధ్యాయం 23వ వచనాన్ని చదవండి. గర్వానికి ఉన్నటువంటి గుణం ఏంటి అని అంటే, మొట్టమొదటిగా ఎవరి గర్వమట వాళ్ళు ఏం చేస్తుంది? తగ్గించేస్తుంది. అమ్మా వింటున్నారా? తగ్గించేస్తుంది. చూడండి, మనం ఎంత గర్వంగా ఉంటే ఊళ్ళో వాళ్ళందరూ కూడా మనల్ని అంత తిట్టి ఆడిపోసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన గర్వాన్ని బట్టి మన స్థితి పెరిగిందా తరిగిందా? మనుషుల యొక్క హృదయాల్లో మనము ఏ రీతిగా ఉన్నా మనము మన స్థితి వాళ్ళ హృదయాల్లో పెరిగిందా తగ్గిందా? చూసారా? వాక్యంలో దేవుడు ఎందుకు చెప్తున్నాడు అని అంటే, దేవునికి నువ్వు తగ్గిపోవడం ఇష్టం ఉండదు. నీకు అర్థమవుతుందండి అమ్మా? అర్థమవుతుందా లేదా? మీరు తగ్గిపోవడం ఇష్టం ఉండదు దేవునికి. దేవుడు ఏమంటాడు అని అంటే, మిమ్మల్ని హెచ్చించాలని అనుకున్నాను అంటాడు. పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తాలి అని అనుకుంటాడు దేవుడు. కాబట్టి మనల్ని ఏమో పైకి దేవుడు లేవనెత్తాలి అని అనుకుంటున్నాడు. అయితే మనకున్న దాన్ని బట్టి అది మన బలగర్వం కావచ్చు, ధన గర్వం కావచ్చు, జన గర్వం కావచ్చు, అధికార గర్వం కావచ్చు, లేదనంటే మరి ఏదైనా గర్వం కావచ్చు. ఈ గర్వం ఏం చేస్తుందంటే మనల్ని తగ్గించేస్తుందట. నువ్వు తగ్గిపోవడం దేవునికి ఇష్టం లేదు కనుకనే తగ్గించే ఆ గుణము నీలో ఆ గర్వం అనేది కనబడితే దేవుడు నిన్ను అసహించుకుంటున్నాడు, తగ్గిపోతుంది ఏ బిడ్డ అని. బాగా గమనించండి ఇప్పుడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యంలో గర్వాన్ని దేవుడు అసహించుకుంటున్నాడు పిల్లరా. ఈ రోజున ఒకవేళ మనకి ఏదైనా ఉంటే ఉండొచ్చు. కొంతమంది మంచిగా చక్కగా నీట్గా ఇల్లు కట్టుకుంటే దాన్ని చూసి గర్విస్తూ ఉంటారు. ఏదైనా కాస్తంత బంగారు ఆభరణం కొనుక్కొని మెడలోనో చేతికో తగిలించుకుంటే దాన్ని బట్టి గర్వం వచ్చేస్తూ ఉంటుంది. ఒకవేళ అందరిలోనూ ఒకవేళ మన బట్టలే ఒకవేళ నీట్ అండ్ క్లీన్గా అందరికంటే కొంచెం మెరిసిపోయే బట్టలాగా ఉన్నాయనుకోండి, అక్కడ చాలా బడాయి చేసేస్తూ ఉంటారు. ఇవన్నీ వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అక్కడ నడక మారిపోద్ది, మాట తీరు మారిపోద్ది, అక్కడ పద్ధతి మారిపోద్ది, అన్నీ మారిపోతాయి. బాగా గమనించండి పుల్లరా, లోకంలో ఉన్న వారికి ఉంటే ఉండొచ్చు, కానీ క్రైస్తవ బిడ్డగా దేవుని మందిరంలో ఉన్న నీకు ఈ చీమ తలకాయ అంతైనా ఏ కోశాన నీలో అది ఉండకూడదు. ఒకవేళ అది ఉన్నది అని అంటే కనుక నువ్వు దేవునికి చాలా దూరంగా ఉన్నావు అని అర్థం. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? దేవునికి దూరంగా ఉన్నామని అర్థం. పిల్లలు ఆలోచించండి. భక్తుడైనటువంటి అబ్రహాముకి దేవుడు ఎన్నో ఇచ్చాడు. దక్షిణ దేశంలోనే అబ్రహాము గొప్ప ధనవంతుడు, కానీ ఎప్పుడు గర్వపడలా. ఊజు దేశంలో భక్తుడైనటువంటి యోబు చాలా గొప్ప ధనవంతుడు, ఎప్పుడు గర్వపడలా. భక్తుడైనటువంటి యోసేపు ఐగుప్తు దేశంలోనే ప్రధానిగా ఉన్నాడు, అయినా గర్వపడలా. బైబిల్ గ్రంథంలో పిల్లరా గర్వించి చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు బైబిల్లో.
హిజ్కియా హృదయంలో అంత అద్భుతమైనటువంటి రాజ్యాధికారం వచ్చేసిన తర్వాత, రాజ్యం బాగా స్థిరపడిపోయిన తర్వాత, పెద్ద పెద్ద కోటలు కట్టేసి సైన్యాన్ని విస్తారంగా ఎక్కువ సైన్యాన్ని సంపాదించేసి అతను బాగా ధనవంతుడైపోయిన తర్వాత అతని పేరు ప్రఖ్యాతులు, అమ్మో హిజ్కియా మహారాజు అంటే చాలా గొప్పోడంట, అతను అందమైన కోటలు కట్టించాడంట, అతని సైన్యం చాలా ఎక్కువంట, అతనితో మనం యుద్ధానికి వెళ్ళలేమంట, అంత గొప్ప రాజు అంట అతను అని అందరూ చెప్పుకుంటుంటే హృదయంలో గర్వం వచ్చేసింది అతనికి. ఉజ్జియా అనబడినటువంటి వాడు కూడా సేమ్ ఫస్ట్లో దేవునికి చాలా అణిగి మణిగి అణుకోగలుగున్నాడు. అన్నీ ఇచ్చిన తర్వాత గర్వం వచ్చేసింది. వాక్యములో వ్రాయబడి ఉంటుంది, అతను హృదయం మనకు గర్వించి చెడిపోయాడు. ప్రియులారా బాగా గమనించండి, దేవుడిని బాగు కోరేవాడు గనుక నువ్వు చెడిపోవడం దేవునికి ఇష్టం ఉండదు గనుక నీ దగ్గర గర్వం ఉండకూడదని కోరుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. బాగా గమనించండి ప్రియులారా, ఇప్పుడు మనల్ని ఎవరైనా వచ్చి ఏంటి నీకు అంత గర్వం అంటే ఒప్పుకుంటాం మనం? అమ్మా ఒప్పుకుంటాం మనం? ఏ నా గర్వం గురించి నీకెందుకు, నేను ఎలాగా ఉంటాను అని సమాధానం చెప్తాం మనం. దేవుడు చెప్తున్నాడు ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనుషులు చెప్పినప్పుడు నువ్వు పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు చెప్పినప్పుడు నువ్వు పట్టించుకోకపోతే నీ స్థితి దిగజారిపోద్ది. వాక్యములో ఆయన అంటాడు, ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే చూడండి ఏమని వ్రాయబడిందో, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 15వ వచనం, 18వ వచనం మనందరికీ తెలిసిన మాట. ఆ నాశనమునకు చూసారా పుల్లరా, నాశనం అయిపోయేవాడు ముందే నడుతుందట. నాశనం అయిపోయేవాడికి ముందే వెళతా ఉంటుంది చెప్పండి గట్టిగా, గర్వం నడుస్తుంది పుల్లరా. ఇప్పుడు దేవుడు నీ దగ్గర ఉన్నటువంటి గర్వము అనే గుణాన్ని దేవుడు అసహించుకున్నాడు అని అంటే, ఇప్పుడు నువ్వు నాశనం అయిపోకుండా కాపాడడం కోసమా, నువ్వు నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ ఉండడం కోసమా? చెప్పాలి ఏదో మాట. కాపాడడం కోసం దేవుని బిడ్డలారా, దేవుడు ఆ గర్వమును అసహించుకున్నానని చెప్తూనే దానికి ఉండేటువంటి చాలా భయంకరమైన లక్షణాలు కూడా చెప్తున్నాడు ఆయన. గర్వం ఉంటే నువ్వు అణిగిపోతావు, గర్వం ఉంటే అది నిన్ను తొక్కేస్తూ ఉంటుంది. అలాగే వాక్యములు ఆయన అంటాడు, నువ్వు గర్వముతో ఉంటే గనక దానికి ముందు నాశనం నడుస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు గర్వంతో ఉన్న ఎడల నువ్వు నాశనం వైపు వెళ్ళిపోతావు. మీకు అర్థమవుతుందండి? నాశనం వైపు వెళ్ళిపోతావు. యేసు ప్రభు ఏమంటాడు ఆయన, అసలు నాశనమైపోయేదాన్ని వెతకి రక్షించడానికి నేను వచ్చానంటాడు. నశించిపోయేదాన్ని నేను వెతకి రక్షించడానికి వచ్చానన్నాడు. ఏమండి, నశించిపోయేది నాశనం అయిపోయేది ఒకటే కాదా? ఒకటే కదా. నశించిపోవడం అంటే ఏంటి? నాశనం అయిపోవడమే. నాశనం అయిపోవడం అంటే నశించిపోవడమే. కాబట్టి నాశనమైపోయేదాన్ని వెతకి రక్షించడానికి వచ్చాడు అని అంటే నీలో ఉన్నటువంటి గర్వాన్ని తొలగించడానికి ఆయన వచ్చాడు. పుల్లర బాగా గమనించాడు. ఓ మాటకు లోబడవో, నువ్వు ఎప్పుడైతే గర్వంగా ఉంటావో అప్పుడే నువ్వు నాశనంలో ఉన్నావని దాని అర్థం. నువ్వు ఎప్పుడైతే గర్వంగా ఉంటావో నీకు ముందు నాశనం వెళ్ళిపోతా ఉంది, దాని వెనకాల నువ్వు వెళ్ళిపోతున్నావు అని దాని అర్థం. దేవుని బిడ్డలారా, నాశనం వెనకాల వెళ్ళిపోతూ ఉన్నావు నువ్వు, దేవునికి అది ఇష్టం లేదు. వాక్యములు ఆయన అంటాడు, ఒక్కరు కూడా నాశనం అయిపోవడం దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేదు. అందరూ అంతటను మారు మనసు పొందాలి, రక్షించబడాలి, అందరూ రక్షించబడాలి. బాగా గమనించండి ప్రియులారా, ఏ భేదం లేదు, అందరిలోనూ పాపం ఉంది. నేను పాపాత్ముని కాదు అని నువ్వు నీ అంతటి నువ్వు కాలరగర చెప్పుకోవడానికి లేదు. మనం అందరం పాపులమే. ఏమండి, అందరిలోనూ పాపం ఉంది ప్రియులారా, బాగా గమనించండి. కాబట్టి వాక్యములో దేవుడు మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు, అందరిలోనూ పాపం ఉంది, ఏ భేదమును లేదు. దేవుడు మహిమ అనుగ్రహించి ఆ పాపము నుండి విడిపించి మిమ్మల్ని మరలా తిరిగి ఆయన బిడ్డలుగా చెయ్యాలని ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా కూడా. ఈ రాత్రి మీకు ఈ వాక్యం అర్థమైతే మనం ఏమై ఉన్నామో మీ మనసులకు తెలుస్తుంది. మీ మనసు కూడా, మీ ఆత్మసాక్షి, మనసాక్షి కూడా మిమ్మల్ని మీతో మాట్లాడుతూ ఉంటుంది లోపల లోపల. పిల్లలు, మనం ఏమై ఉన్నామో ఈ వాక్యం మీకు అర్థమైతే గనక, అర్థం కాకపోతే గనక ఇవి పై పై మాటలాగే మీకు కనపడతాయి. దేవుని మందిరంలో నిన్ను నువ్వు తగ్గించుకోవాలనుకుంటే ఒక్క నిమిషం మోకరించి ప్రభువుని అడుగు, ప్రభా నా స్థితి ఏమైందో నీకు తెలుసు, నా హృదయం ఏ రీతిగా ఉందో కూడా నీకు తెలుసు, నా జీవితం నాయన ఈ అహంకారం గర్వంతో అసహ్యంగా మారిపోకముందే, నా జీవితము నాయన ఇదిగో నాశనం వైపు వెళ్ళకముందే, నా జీవితం నాయన ఇదిగో చెడులో నాయన ఇదిగో అణగద్రొక్కబడకముందే, అయా ఇదిగో ఆ భయంకరమైనటువంటి దినమును నువ్వు నియమించావట, ఆ దినము నియమింపబడకముందే, నా యొద్దకు అది రాకముందే చెడును అసహించుకుండే మనసు నాకు దయచే ప్రభువా. ఒకవేళ నీకు విరోధమైనది నాలో, నా మనసులో, నా తలంపుల్లో, నా ఆలోచనలో ఏమాత్రం ఉన్నా అది నా యొద్ద నుండి దూరపరచు. అయా చెడు పూర్తిగా నీకు విరోధమైనదే, చెడు నీకు అయా ఇదిగో అసహించుకుంటావు నువ్వు. ఈ రాత్రి వేళ నేను కూడా చెడును అసహించుకుని నా జీవితాన్ని పరిశుద్ధపరచుకునేలాగా, నా జీవితాన్ని నీ ఎదుట నిజాయితీగా ఒప్పుకుని నాయన దాని నుండి విడుదల పొందేటట్టు సహాయం చేయ ప్రభా అని అడగలవా ఈ రాత్రి? అలాగ అడగలవా ఈ రాత్రి? ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఎన్ని మాటలు అని ఉంటావు, ఎన్ని మాటలు మార్చుంటావు, ఎన్ని రకాలుగా నీ జీవితాన్ని ప్రియదేవుని బిడ్డలరా ఇదిగో నాశనం వైపు నువ్వు తీసుకుని వెళ్ళి ఉంటావు. ఎన్ని మార్లు ఎన్ని మార్లు నీ నోటికి అదుపు లేని స్థితిని కలిగి ఉంటావు. ఎన్ని మార్లు నీ ఆత్మీయ జీవితాన్ని ఇదిగో దేవునికి దూరం చేస్తుంటావు. ఎన్ని మార్లు దేవుడు అసహించుకునేది నీ హృదయంలో దేవునికి కనబడి ఉంటుంది. ఎన్ని మార్లు హృదయాన్ని బిడ్డలరా ఇదిగో దేవుడు వద్దని చెప్పింది నీ హృదయంలో నీ మనసులో కలుగున్నావు. ఈ రాత్రి అవన్నీ తొలగించుకోకపోతే దేవుడు నిన్ను అసహించుకుంటే మన జీవితం చాలా దౌర్భాగ్య స్థితిలోనికి వెళ్ళిపోద్ది. అయ్యా నీ వాక్యం ద్వారా నేను ఎలా సరిచేయబడాలని నన్ను అలా సరిచేయను అయినా. అయ్యా నీ ఎదుట నీ రాకడ కొరకు నేను ఎలాగూ సిద్ధపడాలో నన్ను అలా సిద్ధపరచు తండ్రి. అయ్యా నీ వాక్యాన్ని బట్టి నేను ఎంత శక్తివంతమైన బిడ్డగా ఉండాలో అంత శక్తి కలిగిన బిడ్డగా నన్ను మార్చేయా. ఆత్మీయతలో పడిపోయే వ్యక్తిగా నేను ఉండకూడదు, నన్ను లేవనెత్తు నాయనా. నా ఆలోచనలు చెడిపోయినట్టు ఉండకూడదు బాబు, నా ఆలోచనలు బాగు చేయన తండ్రి. అయ్యా నా దుష్టబుద్ధిని తొలగించి నాకు స్వస్థ బుద్ధి దయచే ప్రభువా.
ఈ రాత్రికాల సమయంలో నన్ను నీకు ఇష్టమైన బిడ్డగా నిలబెట్టుకునేటట్టు ఏ రకంగానైనా నన్ను శుద్ధి చేయి తండ్రి, ఏ రకంగానైనా నన్ను బాగు చేయి బాబు, ఏ రకంగానైనా అయ్యా ఇదిగో నన్ను శక్తి కలిగిన వ్యక్తిగా నీ ఎదుట నిలబెట్టుట కొరకు నన్ను సరిచేయి అని రాత్రి నువ్వు ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేయగలవా?